భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం కన్నుల పండుగగా సాగుతోంది. వేలాది విగ్రహాలు గంగమ్మ ఒడికి చేరుతున్నాయి. నిమజ్జనం సందర్భంగా ట్యాంక్ బండ్ పరిసరాలు సందడిగా మారాయి. ఇసుకేస్తే రాలనంతగా భక్తులు తరలి రావడంతో కోలాహలం నెలకొంది.
దాదాపు నెల రోజుల నుండి పోలీసులకు కంటి మీద కునుకులేదు. వారం రోజుల నుండి పోలీసులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు గణేష్ నిమజ్జనాన్ని సక్సెస్ చేసేందుకు ఎన్నో ప్లాన్స్ వేశారు, చాలా రూట్ మ్యాప్స్ని క్రియేట్ చేశారు. ఎట్టకేలకి నిమజ్జన ప్రాసెస్లో పోలీసులు సక్సెస్ అయ్యారంటూ ప్రతిపక్షాలు సైతం పొగుడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు తెలంగాణ రాష్ట్ర DGP Jitender గారు ఉన్నారు. సార్, ఎట్లా నడుస్తుంది నిమజ్జన ప్రాసెస్ అంతా కూడా? ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అయ్యాయి?
ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వరకు నిమజ్జనం అయిపోయింది. ప్రశాంతంగా జరుగుతుంది. అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, స్టేక్ హోల్డర్స్ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, చాలా ఆనందంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎక్కడ ఏమీ అన్వాంటెడ్ ఇన్సిడెంట్ కానీ ఇక్కడ కనపడలేదు. చాలా ఉత్సాహంగా ఇది సెలబ్రేట్ చేస్తున్నారు. మన కొంచెం ఎక్కడ పెద్ద ఇష్యూ కూడా కనపడలేదు.
సార్, పొలిటికల్ లీడర్స్ సైతం పోలీస్ డిపార్ట్మెంట్ చేసినటువంటి ప్రణాళికలని మెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఎట్లా అనిపించింది అంటే ఈ నెల రోజుల పాటు కూడా మీరు పడినటువంటి కష్టం కావచ్చు, మీ ఆఫీసర్స్ చేసినటువంటి కృషి కావచ్చు, ఎట్లా చూస్తారు?
ఇది మన ఆల్ స్టేక్ హోల్డర్స్ చాలా కోఆపరేట్ చేశారు. మీకు తెలుసు, సీఎం గారు స్వయంగా ఒక ఆర్గనైజర్స్తో మీటింగ్ పెట్టుకున్నారు. ఉత్సవ్ కమిటీతో కానీ మిలాదు నబీ కమిటీతో కానీ వారి సెక్రటరియట్లో మీటింగ్ పెట్టుకున్నారు. తర్వాత రెండుసార్లు మన హైదరాబాద్కి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టుకున్నారు ఆల్ స్టేక్ హోల్డర్స్తో, అందరు కోఆపరేషన్ సీక్ చేశారు. తర్వాత పోలీస్లో కూడా మీకు తెలుసు, ఇది చాలా కోఆర్డినేషన్ మీటింగ్ జరిగాయి. ఏసీపీ లెవెల్లో, డీసీపీ లెవెల్లో, సిపి లెవెల్లో, తర్వాత గవర్నమెంట్ లెవెల్లో అలా చాలా సీరియస్గా మీటింగ్స్ జరిగాయి. అందరు డిపార్ట్మెంట్స్ కూడా చాలా పని చేస్తున్నారు. It is a team work basically. Police, revenue, municipal corporation, irrigation, transport department, all other government department, electricity department, అందరికీ స్పెసిఫిక్ రోల్ ఉంది. అందరూ అర్థం చేసుకున్నారు, కోఆపరేట్ చేశారు, అందరు కోఆర్డినేట్ చేసుకున్నారు. వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టుకున్నారు, ఫిజికల్ మీటింగ్స్ కూడా జరిగాయి. సో అందరికీ రోల్ క్లారిటీ కూడా వచ్చింది. సో దాంతో ఇది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. Maximum is cooperation from the organizers.
ఇంకా sixty percent of the statues ఇంకా ఇమర్షన్ కావాల్సి ఉంది. సో రేపు వర్కింగ్ డే ఉంది. సో ఈ ట్రాఫిక్కి సంబంధించి కావచ్చు, ఎట్లాంటి అరేంజ్మెంట్స్ తీసుకుంటున్నారు సార్ రేపు వర్కింగ్ డే కాబట్టి?
ఇది మీకు తెలుసు, లాస్ట్ టైం కూడా ఎట్లా జరిగింది. Last time last two three times నుంచి ఇట్లా జరుగుతుంది, rather more times also. So ఏం చేస్తాం, మా ప్లాన్ ఉంటుంది, దాని ప్రకారం ఒక ఏరియాలో అందరికీ పెడతాము. సో రేపు కూడా ఏమైనా మిగిలిపోతే మన నెక్లెస్ రోడ్ కానీ, తర్వాత ఇది ఎన్టీఆర్ మార్గ్ కానీ, ఎక్కడెక్కడ క్రేన్స్ ఉన్నాయి అక్కడ మన మూమెంట్ చేస్తాము. And we try to see that traffic కూడా కొంచెం మూవ్ అయితే మంచిగా ఉంటుంది. Because ఇది మా దగ్గర ఇది ట్యాంక్ బండ్ దగ్గర ఇది సెక్రటేరియట్ ఉంది, బీఆర్కే భవన్ ఉంది, అదర్ గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా పక్కన పక్కన ఉన్నాయి. సో దానికి నిఘాలో పెట్టుకొని కొన్ని ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ కూడా మన వాళ్ళు పెడతారు. సో that అందరికీ మినిమం కన్వీనియన్స్, మినిమం ఇన్కన్వీనియన్స్ ఉండాలి అండ్ అందరు కన్వీనియంట్గా వారు ఆఫీస్కి వెళ్ళొచ్చు.
అట్లాగే నెక్స్ట్ ఫర్దర్ డేస్లో మిలాదున్నబికి సంబంధించినటువంటి ర్యాలీ కూడా ఉండబోతుంది. సో సిబ్బందికి కానీ ఈ మొత్తం గణేష్ నిమజ్జన ప్రాసెస్తోనే చాలా వరకు హెక్టిక్ షెడ్యూల్ ఉంటుంది. సో వాళ్ళకి ఏం చెప్తున్నారు సార్?
వారు కూడా మన ఉత్సాహంగా చేస్తారు. మనం కూడా ఫోర్స్ సెపరేట్గా కూడా పెట్టుకుంటున్నాము. తర్వాత ఇది కూడా నైన్టీన్త్కి ఉంది. సో రేపు మార్నింగ్ కానీ అట్లా కంప్లీట్ అవుతుంది. తర్వాత మన వాళ్ళు ఎల్లుండి కూడా రెడీగా ఉంటారు. ఆల్రెడీ వారితో కూడా చాలాసార్లు డిస్కషన్ జరిగింది అండ్ వారు కూడా ఉత్సాహంగా చేస్తారు. మనం కూడా కంప్లీట్గా బందోబస్తు లాస్ట్ టైం లాగా చేస్తాం.
సక్సెస్ఫుల్గా నిమజ్జన ప్రాసెస్ని ప్రాసెస్ని కొనసాగిస్తున్నందుకు TV nine తరపున తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి కంగ్రాచులేషన్ సార్.
Thank you, thank you, thank you.
ఇది తెలంగాణ DGP Jitender చెప్పినటువంటి version. Present forty percent of the statues అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా సిక్స్టీ పర్సెంట్ నిమజ్జనం కావాల్సి ఉంటుంది. సో రేపు వర్కింగ్ డే అయినప్పటికీ వీలైనంత త్వరగా నిమజ్జన ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాము. అవసరమైనటువంటి చోట్ల ట్రాఫిక్ డైవర్షన్స్ని పెడతాము. ఎందుకంటే ట్యాంక్ బండ్ సరౌండింగ్స్లోనే సెక్రటేరియట్తో పాటు రిమైనింగ్ ముఖ్యమైనటువంటి కార్యాలయాలు ఉన్నాయి కాబట్టి వాటికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వీలైనంత త్వరగా నిమజ్జన ప్రాసెస్ని కంప్లీట్ చేస్తామంటూ తెలంగాణ DGP Jitender చెప్తున్నారు. విడుదల అంజిత్, ప్రణీత, DGP కార్యాలయం నుండి.